Fairway hosiery and kids, park line, సికింద్రాబాద్లో forty five years old shop అండి. మంచి దసరా కలెక్షన్స్ ఉన్నాయి. క్యాజువల్ వేర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాయి. చూడండి, చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇలాంటి క్యాజువల్ వేర్లో కూడా మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ three fifty, four fifty, eight hundred ఆ రేంజ్లో ఉంటుంది. ఇదైతే మీకు around price three ninety rupees పడుతుంది. ప్యూర్ మీకు లెనిన్ కాటన్ వస్తుందండి. ఇలాంటి కొంచెం షైనీగా ఉండేవి ఇది ఫైవ్ ట్వంటీ రూపీస్ అలా పడుతుంది. ఇవన్నీ కూడా కాటన్స్లో అప్పుడే పుట్టిన బేబీస్ ఒక ట్వంటీ ఎయిట్ డేస్ ఫంక్షన్ కింద దగ్గర నుంచి మీకు మంచి మంచి వెరైటీస్ ఉంటాయండి. ఇది కూడా మీకు జస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్కి ఫంక్షన్ చేస్తారు కదా, అప్పుడు ఫోటోషూట్స్కి కావాలనుకుంటే ఇంత క్యూట్ కలెక్షన్స్ ఉంటాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో. ఇలాగా మీకు టైల్స్ తోటి చాలా ఉన్నాయండి. డిటాచబుల్ టైల్స్ ఉంటాయి వీటికి. ఇలాగా మీరు అవసరాన్ని బట్టి ఫోటోషూట్స్కి వాడుకొని తీసేసి కూడా పిల్లలు ఎంజాయ్ చేసేలాగా ఉంటాయి. వీటిలో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మంచి బ్రైట్ కలర్స్, న్యూ షర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది చూడండి ఎంత డిజైనర్ ఉన్నాయో. అండ్ ఇక్కడ అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరికి కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు ఫస్ట్ నేను ఫోర్టీ ఫోర్ ఇయర్స్ బిలో ఉండే పిల్లలకి చూపిస్తున్నాను. దీని తర్వాత కొంచెం అటువైపున సెక్షన్లో మీకు ఇంకా కొంచెం పెద్ద పిల్లలకి అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా అప్పుడే పుట్టిన బేబీస్కి సంబంధించిన అవుట్ఫిట్ అండి. సో ఇలాగ ష్రగ్ ప్యాటర్న్స్ కానీ ఇలాగ డిజైనర్ వేర్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో ఈ కలెక్షన్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది పెద్ద పిల్లలకి ఏ ఏజ్ గ్రూప్ అండి ఇది?
మేడం త్రీ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ వరకు మేడం.
ఓకే, సో ఇవన్నీ కూడా ఇలాగా అంతా డిజైనర్ dresses అండి. మీకు త్రీ ఫోర్ థౌజండ్ బిలోలోనే ఇంత హెవీ dresses వస్తాయి. ఇది బటర్ఫ్లై డిజైన్, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగే వచ్చిందండి ఈ అవుట్ఫిట్. సో మన ఇంట్లో వాళ్ళ ఫంక్షన్కి, ఏదైనా కాక్టైల్ పార్టీస్కి, రిసెప్షన్స్కి కొంచెం స్టైలిష్గా సోబర్గా కావాలనుకుంటే ఈ పీసెస్ అన్నీ బాగుంటాయి. ఎయిట్ నైన్ ఇయర్స్ వాళ్ళ వరకు ఈ డిజైన్లో కూడా టూ కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. సో ఇదొకటి ఎథ్నిక్ సెక్షన్లో ఉన్నామండి మనం. ఇలాగా ఇది చూడండి, ఒక మంచి డిజైనర్ అవుట్ఫిట్. ఇది ఫోర్టీన్ ఎన్ని ఇయర్స్ వరకు ఉందండి?
ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంది మేడం.
ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంది. అంటే చాలా పీసెస్ యూట్యూబ్లో చూపించానండి. ఇది ఒక అవుట్ఫిట్ ఉంది అండ్ దీని కింద ఇదొకటి ఉంది చూడండి. ఇవంతా మనకి స్కర్ట్ స్టైల్ కానీ క్రాప్ టాప్ స్టైల్లో. ఇది ఒకటి క్రేప్ మెటీరియల్తో చాలా క్యూట్గా ఉందండి. కింద జార్జెట్ మెటీరియల్తో ప్లాజో వస్తుంది, పైన ఇలాగా ఇదే డిజైన్ మనకి రాణి పింక్లో కూడా ఇంకొక షేడ్ కూడా ఉందండి. ఇది ఒకటి చిన్న పిల్లలకి. ఇది ఎన్ని ఇయర్స్ బేబీదండి?
ఇది two to three years madam.
Okay, ఇవన్నీ కూడా టూ టు త్రీ ఇయర్స్ బేబీస్కే డిఫరెంట్ వెరైటీస్ అండి. అండ్ ఇది కూడా చూడండి, ఇలాగ ష్రగ్ వచ్చేసి కింద ఫ్లాజోస్ వచ్చాయన్నమాట. ఇది కూడా two three two three years బేబీదే అండి. ఎంత మంచి డిజైనర్ లుక్ ఉందో చూడండి. ఇది వచ్చేసి క్రేప్లో ఇందాక చెప్పాను కదా రాణి పింక్లో. దీనికి ఏంటంటే ధోతి లాగా వచ్చింది, మెటీరియల్ జార్జెట్ అండి. అండ్ ఇదంతా ష్రగ్ ప్యాటర్న్స్ అనమాట. ఇవే కాదు, మీకు ఇంకా బాయ్స్కి గర్ల్స్కి చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయండి. Shop located at Secunderabad park line. ఒకసారి విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్లో చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తారు.